ఇప్పుడు నేను మోహన్ లాల్ సినిమా గురించి చెప్పాను కదా, కరెక్ట్గా అది మన అంచనా ఎలా నిజమైందో చూడండి. RSS ఇది ఒక హిందూ వ్యతిరేక భావజాలాన్ని ప్రోత్సహించే సినిమా అని ప్రకటించింది. అంటే ఎండార్స్ చేసేసుకుంది. ఈ సినిమాలో చూపించిన వర్గం ఎవరిదనేది వీళ్ళు ఎండార్స్ చేసేసుకున్నారు. సినిమాని సినిమాలానే చూడకుండా దీన్ని రాజకీయపరమైన ఇదిగా తీసుకొచ్చారంటేనే అర్థమవుతుంది. అదిగాక మనకు కామెంట్ పెట్టాడు ఒకడు, వాడు సినిమా చూసే పెట్టారు, సినిమా చూడకుండా ఏం పెట్టలే. అంటే క్లియర్ కట్గా ఈ సినిమా ఎవరిని టార్గెట్ చేశారనేది మనం ఫస్ట్ షో చూడగానే చెప్పగానే అది నిజమే అని చెప్పేసి వీళ్ళందరూ ప్రూవ్ చేశారు కదా. అసలు విషయం ఏమిటి అంటే, నేను రెండో వీడియోలో చెప్తానన్నా కదా, సినిమా అంతా చూసిన తర్వాత మీకేమనిపిస్తుంది అంటే కేరళ రాజకీయాలను ఇది ప్రభావితం చేసే సినిమా అని కొంతమందికే తెలుస్తుంది. కొంతమందికి మనకి లూసిఫర్తో పోల్చుకున్నప్పుడు లూసిఫర్ 2 అంత లేదు కదా అంటున్నారు. మీ రెండు సినిమాలను కలగలిపి చూడండి, 5 ఏళ్ల తర్వాత స్టీఫెన్ ఎందుకు వెనక్కి వచ్చాడు అంటే ఎన్నికల సమయానికి మీకు అర్థమైపోతుంది. ఇక ఈ రాజకీయాలని ఈ సినిమాతో పోల్చకుండా నేను గతంలో కేరళలో ఒక సినిమా నటుడు గొప్పగా డిమానిటేషన్ జరగగానే ఆహా ఓహో అద్భుతం, ఆహా ఓహో అద్భుతం అంటూ కీర్తిచ్చారు అందరూ. మమ్ముట్టి, ఈ మోహన్ లాల్ కూడా ఉన్నట్టున్నాడు. కానీ ఒక వ్యక్తి మాత్రం అద్భుతంగా కీర్తిచ్చారు. ఎందుకో తెలుసా? ఆ వ్యక్తికి కావాల్సినంత నగదు అప్పుడు అవసరమైంది, దానికి అవసరమైన మార్పిడి జరిగింది. ఆ మార్పిడి జరగటానికి కారణమైన వాళ్ళకే ఆయన మద్దతు ప్రకటించారు. ఇప్పుడు కేంద్ర మంత్రిగా కూడా ఉన్నారు. ఆ నటుడు ఎవరో మీకు నేను చెప్పక్కర్లా. అయితే లులు గ్రూపు అనే ఒక గ్రూపు చూడండి, ఆంధ్రప్రదేశ్లో పెట్టుబడి పెడుతుంది, తెలంగాణలో పెట్టుబడి పెడుతుంది. ఏంటి లులు గ్రూప్కి వీళ్ళకి సంబంధం? మిగిలిన ప్రభుత్వాలు అధికారంలో ఉన్నప్పుడు లులు గ్రూప్ ఎందుకు వెనక్కి వెళ్ళిపోయింది ఆంధ్రప్రదేశ్లో ప్రత్యేకించి? ఇప్పుడు మాత్రం మళ్ళీ రెడీ ఎందుకంటుంది? అట్లానే డిమానిటేషన్ టైంలో మీ అందరి డబ్బులు మీరు సేఫ్ చేసుకున్నారు, మరి మా డబ్బుల పరిస్థితి ఏంటి అని కేసీఆర్ మోడీ గారిని నిలదీశారట. ఇది ఒక చాలా సీనియర్ జర్నలిస్ట్ చెప్పాడు, ఆయనకి ఇంకొకళ్ళ సోర్స్ ద్వారా తెలిసింది. దాని అర్థం ఏంటి? ఈ డబ్బులన్నీ చాలా చోట్ల, నేను అనకూడదు, కొన్ని కొన్ని ప్రత్యేకమైన స్థలాలకి ఎప్పుడో వెళ్ళిపోయినాయి ఎన్నికలకు ముందే అన్నారు. ఈ 2024 ఎన్నికలకు ముందు ఆ స్థలాలు ఏమిటి అంటే కొన్ని కొన్ని వర్గాలు ఉన్నాయి, కొన్ని వర్గాలు, ఆ వర్గాలకి ఈ ఒక ఆరాధ్య స్థలాలు అనుకోండి, ఆ స్థలాలకి వెళ్ళిపోయినాయి అట. దానికి లులు గ్రూప్కి సంబంధం. అలానే ఈ సినిమాలోని కథాంశం ఇలా తెలుసుకోవడానికి మోహన్ లాల్ దీంట్లో ప్రధాన పాత్ర పోషించడానికి కేరళలో అతని చూపు పడిందట అనేది ఎవరిని ఉద్దేశించి అన్నది?
ఆయన ఉద్దేశించే. కేరళలో అతని చూపు పడటం, దానిని మేము అడ్డుకుంటామని మోహన్లాల్ అంటాం. ఇది అంతా ఏంటంటే అక్కడ కళారంగం కూడా వ్యతిరేకంగా ఎలా ఉంది ఒక ప్రభుత్వానికి, ఇప్పుడున్న ప్రభుత్వానికి కేంద్రంలో అనేదాన్ని అర్థం చేసుకోండి. మీకు తమిళనాడులో, కర్ణాటకలో, ఆంధ్రప్రదేశ్లో, తెలంగాణలో అంటే తెలుగు సినిమా రంగంలో లొంగుతారేమో కానీ తమిళంలో లొంగరు, అది క్లియర్గా అర్థమవుతుంది. అయితే జనం ఏంటి, ఏ తీర్పు ఎటువైపు ఇస్తారన్నది తమిళనాడులో కాస్త సందేహంగా ఉంది. కేరళలో మాత్రం ఆ పార్టీకి తలొగ్గే పరిస్థితి లేదు, ఎన్ని వేషాలైనా ఏనండి. ఇది క్లియర్ కట్గా అర్థమవుతుంది. ఎందువల్ల అంటే మనము ఎన్నో ఏళ్ళుగా సాగుతున్నటువంటి ఒక సంప్రదాయాన్ని ఏదో పెద్ద మేము వచ్చి ఉద్ధరిస్తాము, ఉద్ధరించాము అంటే ఎవడు నమ్ముతాడు? ఇంకా ఒక అద్భుతమైన ఈక్వేషన్ చూడండి. కేరళలో కమ్యూనిస్టులే పరిపాలిస్తున్నారు ఎప్పటి నుంచో. కమ్యూనిజానికి దేవుడికి చొక్కెదురు. చాలామంది చెప్తారు కమ్యూనిజంలో ఉన్నవాళ్ళు దేవుడిని నమ్మరని, కానీ శబరిమలై కానీ అలానే క్రిస్టియానిటీ కానీ అక్కడే ఎక్కువ ఉంటుంది. అంటే మతపరంగా అక్కడ బలంగా ఉంటుంది. At the same time communism ఉంటుంది అధికారంలో. అంటే దాన్ని బ్యాలెన్స్ చేయగలిగినటువంటి ఒక బ్లెండింగ్ ఏమంటారు మంత్రం ఏదో ఉంది వాళ్ళ దగ్గర, కమ్యూనిస్టుల దగ్గర. అందుకే ఎన్నాళ్ళుగా అక్కడ కొనసాగుతున్నారు. ఇక పైన కొనసాగటానికి ఎందుకు ఇంకా వాళ్ళకి అవకాశం ఉంది అంటే ఇదిగో వీళ్ళ విధానాలు. ప్రతి చోట ఏలు పెట్టినట్టు ఎక్కడ పెడతాము అంటే లిటరసీ కూడా. లిటరసీ అంటే కేవలం సంతకం పెట్టడమే అక్షరాస్యత కాదు, ఆలోచించే గుణం కూడా అక్కడ ఎక్కువ అంటారు. ఆంధ్రప్రదేశ్లో కూడా ఎక్కువే. మరి చూద్దాం నెక్స్ట్ ఎన్నికలకు అది ఎటు మారుతుందో. నాకు తెలిసి ఏంటంటే ఆ పార్టీ అనుకున్నది ఏది సౌత్లో సాగదు. కర్ణాటకలో ఏంటంటే ఆ ప్రాబల్యం, ఆ యొక్క అటు ఇటు మారే మనస్తత్వము, మధ్యలో ఒక పార్టీ 20-30 సీట్లు గెలుచుకునే పార్టీ మద్దతుతో సౌత్లో ఏదో ఆ పార్టీ కాస్త కూస్తో అధికారం ఎలగబెట్టింది. కానీ ఆంధ్రప్రదేశ్లో, తెలంగాణలో, ప్రత్యేకించి కేరళలో మాత్రం మీకు ఎదురు దెబ్బ తగులుతుంది ఖాయం అన్నది ఈ సినిమా చూపించబోయే సంకేతం. ఎందుకు అంటే ఒక పెద్ద నటుడు, నిన్న మొన్నటిదాకా మన ఖాతాలో ఉన్నాడు అనుకున్న నటుడు ఈ సినిమాలో నటించడం, అలాంటి డైలాగులు చెప్పడం సాహసోపేతమైన చర్య. చాలామందికి తెలుసు అది. ఒక ప్రభుత్వానికి వ్యతిరేకంగా ఒక పెద్ద నటులు అంటే తమిళనాడులో కుదురుతుంది, మన విజయ్ ఉన్నాడు. కానీ విజయ్ను కూడా విజయవంతంగా తమ వైపు తిప్పుకుంటారనే ఒక కామెంట్ ఉంది. అయినా సరే తమిళనాడులో బాగా పేరు తెచ్చుకున్న ప్రతి నటుడు ఒక పార్టీ పెట్టాడు. మీరు చెక్ చేసుకోండి వెనక్కి వెళ్ళి.
అలాంటి రాజకీయ చైతన్యం ఉన్న చోట మన ఆటలు సాగవు. ఏదో జరిగిపోయింది ఇక్కడ మేమే కాపాడుతామంటే మీరు డెవలప్మెంట్ చూసి అడగండి ఓట్లు, వెల్ అండ్ గుడ్, డెవలప్మెంట్ చూసి అడగండి. కానీ ఏదో ఒక దాన్ని బూచిగా చూపించేసి ఇన్నాళ్ళు హాయిగా బతుకుతున్న చోట ఒక చీలిక తీసుకొచ్చి ఓట్లు అడుగుతానంటే ఇక్కడ మాత్రం కుదరదు. దీన్ని ఆ పార్టీకి సానుభూతి పరులుగా ఉన్న వాళ్ళు కూడా ఒప్పుకునే మాట. అది రాబోయే రోజులు తేలుతుంది. మోహన్ లాల్కి సంబంధించి ఇది చాలా బ్లాక్ బస్టర్ అవుతుంది. అయితే ఏంటంటే వన్తో పోల్చుకుంటున్నారు. మీరు రివ్యూలు కూడా చదవండి. పనికి మాలిన షణ్ముఖ అనే ఒక సినిమాకి రివ్యూ ఇచ్చిన ఇదిను ఈ సినిమాకి ఎలా ఇచ్చింది రివ్యూ? అందుకని ఆ రివ్యూలు నమ్మకండి, సినిమా చూడండి. చూసిన తర్వాత నా మాట నిజం నమ్ముతారు. బాయ్.